అరుణాచలంలో రేపటి కార్తీక మహాదీపం సందర్భంగా రెండు వందల పదిహేడు అడుగుల పూలదండ రాజగోపురానికి అలంకరించారు అలంకరించడం జరిగిందండి. అసలు ఎంత బాగుందో చూడండి. మొత్తం వీడియో చూడండి, మీకు నచ్చుద్ది. అలాగే అరుణాచల బ్రహ్మోత్సవాలు నిన్న సాయంత్రం సోమవారం జరిగిందండి. మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చుద్ది. అసలు ఎంత బాగుందో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మొత్తం వీడియో చూడండి, మీకు నచ్చుద్ది. గోపురం కూడా చూసారా ఎంత పెద్దదో దండ. అరుణాచలేశ్వరంలో బ్రహ్మోత్సవాలు అండి. నిన్న సాయంత్రం సోమవారం మహాదేవుని స్వయంగా బీక భిక్ష భిక్షాటన మూర్తి రూపంలో మన వద్దకు అవతరించబోతున్నారు. అహంకారము ముసుగులో నేను, నాది, నా నా వాళ్ళు అంటూ అంటూ జన్మ జన్మాంతర మనసు మాయలో మునిగిపోయిన మనలకు రక్షణగా స్వామి నేడు జోలి పట్టుకొని మన ముందుకు దిగివస్తున్నారండి. నీ అహంకారము నా ప్రాంతంలో వేలు వెయ్యి, నీ ఆత్మ అంతరంగాన్ని శుద్ధి చేసుకో, నా ది నా దివ్య కరుణలో లయమయ్యు అని అది భిక్షుడుగా భిక్షుడుగా అరుణాచలేశ్వర స్వామి ప్రేమతో కరుణతో మన వద్దకు చేరి మనలో అహం అనే శిలను విరగగొట్టడానికి పాదయాత్ర చేశాడు. ఎంతటి దివ్య కార్యము, ఎంతటి అపారమైన అనుగ్రహం అరుణాచలేశ్వర శివుడు మాత్రమే ఇవ్వగల దివ్య దర్శనం ఇది. చూశారు కదండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. మళ్ళీ చెప్తున్నా, అరుణాచలంలో బ్రహ్మోత్సవాలండి. నిన్న సాయంత్రం సోమవారం మహాదేవుని స్వయంగా భిక్షాట భిక్ష భిక్షాటన మూర్తి రూపంలో మన వద్ద అవతరించబోతున్నారండి. అహంకారాలు ముసుగులో నేను, నాది, నా వాళ్ళు అంటూ జన్మ జన్మాంతరాలు మనసు మాయలో మునిగిపో మునిగిపోయిన మనలను రక్షించడానికి స్వామి నేడు జోలి పట్టుకొని మన ముందుకు దిగి వస్తున్నారు. నీ అహంకారాన్ని నా ప్రాణంతో నా పాత్రలో నీ అహంకారాన్ని నా పాత్రలో వెయ్యి, నీ ఆత్మరంగాన్ని శుద్ధి చేసుకో, నా దివ్య కరుణలో లయమవు అని అది భిక్ష భిక్షువుగా అరుణాచలేశ్వరుడు ప్రేమతో కరుణతో మన వద్దకు మన వద్దకు చేరి మనలోని అహం అనే శిలలు విరగ్గొట్టడానికి పాదయాత్ర చేశాడు. ఎంతటి దివ్య కరుణ, ఎంతటి అపారమైన అనుగ్రహము అరుణాచల శివుడు మాత్రమే ఇవ్వగలరు. దివ్య దర్శనం ఇది. అసలు చాలా బాగుంది కదండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. నేను ఒకటికి రెండు సార్లు చెప్పుకుంటా వచ్చాను. అసలు ఎంత బాగుందో చూడండి. అరుణాచలంలో బ్రహ్మోత్సవాలండి. మొత్తం వీడియో చూడండి. నిన్న సాయంత్రం అంటే సోమవారం నాడు జరిగింది. నేను బుధవారం పెడుతున్నాను. బుధవారం సాయం మంగళవారం మంగళవారం సాయంత్రం పెడుతున్నాను. నిన్న జరిగిందండి. అసలు ఎంత బాగుందో చూడండి. అలంకరణ కూడా అసలు చాలా చాలా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నాకు చాలా మంచిగా అనిపించింది, చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకు అలంకరణ కానీ చక్కగా ఊరేగిస్తున్నారు, ఊరేగించారు ఊరంతా. ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? ఇంతసేపు మాట్లాడేపటికి గొంతు పురమారుతుంది. అసలు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది అలంకరణలు మటుకు. అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుంది. చాలా పంతులు గారు చేశారు, ఎవరు చేశారో తెలియదు కానీ బాగా అలంకరణ చేశారు ఫ్రెండ్స్. Bye friends.